ఫోటోలతో సహా వీడియోలతో సహా మొత్తం చూడడం జరిగింది. పంట నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరానికి పదివేలు, గేదె అంటే ఏది పాడి ఎద్దు కానీ పశువు కానీ పోతే యాభై వేలు, గొర్రె కానీ మేక కానీ చనిపోతే ఐదు వేలు చొప్పున నష్టపరిహారం చెల్లించాలని అధికారులకు సూచించడం జరిగింది. బొడ్డితండ కుటుంబంలో ఒక ముప్పై నలభై కుటుంబాలు మునిగి మునిగి ఇంట్లో ఉన్న నిత్యావసర సరుకులన్నీ మునిగిపోయినాయి. వాళ్ళకు ఇమ్మీడియట్గా పది పది వేలు కుటుంబానికి పదివేలు చొప్పున ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద మరి అనౌన్స్ చేసి వెళ్ళిర్రు. రెండు మూడు రోజుల్లోనే ఆ కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమం ఉంటుంది. ఒక వారం పది రోజుల్లో ఈ పంట నష్టం కూడా పూర్తిగా వచ్చినాక రైతుల ఖాతాల్లో మిగతా డబ్బులు పడతాయి. సరే, ఏదేమైనా ఇంకా వర్ష సూచనలు ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రెండవది, ఈ వర్షాలతోని గ్రామాలలో విష జ్వరాలు ఇంకా ఎక్కువ అయ్యే పరిస్థితి ఉంది. చికెన్ గున్యా, డెంగ్యూ, అదేవిధంగా మలేరియా, ఈ విష జ్వరాలు మళ్ళీ ఉధృతంగా పెరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి గ్రామాల్లో నాయకులందరూ, అదేవిధంగా అధికారులు కొంచెం గ్రామ పరిశుద్ధ పారిశుద్ధ్యం మీద పాటి కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి. ప్రజల్ని రోగుల బారి పడకుండా అప్రమత్తంగా ఉంచాలి. తాగునీటి అంటే తాగే నీరు కూడా కొంచెం వేడి చేసుకొని కాచినాకనే తాగాలని చెప్పేసి కొంచెం ఇంటింటికి ప్రచారం చేయాలి. Okay, thank you.